హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం గోంగూర పచ్చడి అయితే రోటి పచ్చడి చేసుకుందాము. ఎందుకంటే చలికాలం కదండి, మనకి ఏదైనా కారంగా తినాలనిపించింది కాబట్టి అది కూడా రోట్లో చేసిన గోంగూర పచ్చడి అయితే చాలా బాగుంటుంది అనమాట, మన ఆంధ్ర స్టైల్ కాబట్టి. ఇప్పుడు నేనైతే గోంగూర పచ్చడికి ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని బాండి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఎండుమిరపకాయలు అయితే వేసేసుకుందాము. నూనె అయితే కొంచెం వేడెక్కింది కదా. ఎండుమిరపకాయలు అయితే ఇలా కలుపుతా వేపుకోవాలండి, ఎందుకంటే మనం అలా వదిలేసామంటే కింద మాడిపోతాయి అనమాట. మాడకుండా దోరగా వేపుకుంటే సరిపోతాయి. ఇదిగోండి, చక్కగా ఇలా మనం కలుపుతా వేపుకోవాలి. మిరపకాయలు వేపితే మంచి వాసన వస్తాయి. ఓకే అండి, ఇదైతే నేను వాటర్లో చక్కగా నీట్గా కడిగేసుకొని ఇలా వడకట్టుకున్నాను అనమాట. నేను వాటర్ కూడా వచ్చినాయి, ఏదైతే వేసుకున్నాను. ఇలా చక్కగా దోరగా వేపేసుకోవాలి గోంగూరని. ఇదిగోండి, అలాగే మనకి ఏగుతున్నలోపు ఎల్లుల్లిపాయలు అనమాట, జీలకర్ర, ఆ మాత్రం జీలకర్ర అయితే సరిపోయిందండి. కల్లుప్పు అయితే వేసుకున్నామండి, మనకి పచ్చడి సరిపడ్డ కల్లుప్పు అయితే ఇదిగోండి వేసుకుంటున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం, సరిపోయింది. ఓకేనా?
చూడండి, ఇప్పుడు అయితే చక్కగా మనం రోడ్డు దగ్గరికి వెళ్ళి దంచుకోవాలి. కరివేపాకు వేస్తాను ఒక నిమిషం. రోలు అయితే శుభ్రంగా కడిగేసుకుందాం. చూడండి, బండ కూడా కట్టుకుందాం. ఓకే, రోలు బండ అది. ఓకే అండి, ఇప్పుడైతే మనం రోలు అయితే కడుక్కున్నాం కదా. ఇప్పుడైతే ముందుగా మనం మిర్చి వేసేసుకుందాము. చక్కగా దంచేసుకుంటే ఎండుమిర్చి దంచితే మంచి వాసన వస్తుందండి. లైట్గా కాబట్టి నేను కొంచెమే పచ్చిమిర్చి చేశానండి, చేస్తున్నాను. ఎండుమిర్చి కాబట్టి కొంచెం అంటే దీంట్లో గింజలు ఉంటాయి కదా, అవి కూడా నరికేలా దంచుకోవాలి. గోంగూర వేసేసుకుందాం. వస్తుంది వాసన, మంచి స్మెల్.
సువాసన.
ఇదిగోండి ఉల్లిపాయ అయితే మనం ఒక ఉల్లిపాయను ఇగో నాలుగు ముక్కలుగా చేసుకొని ఇలా వేసేసుకుందాము. ఉల్లిపాయ వేస్తే బాగుండిద్ది. రోటి రోటి గోంగూర పచ్చడి ఇలాగా మంచిగా రెడీ అయిపోయింది.
అయిపోయిందా? సరిపోయిందా?
తేజు ఇప్పుడైతే ఎత్తేసుకుందాం అండి. మనకైతే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే చక్కగా తీసేసుకుందాం. ఇదిగోండి ఇదిగోండి గోంగూర పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. ఇక రోల్ అయితే మనం కడిగేసుకుందాం, ఓకేనా? తాలింపు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. నేనైతే ఇదిగోండి స్టవ్ అయితే వెలిగించేసుకొని దీనికి ఇది మోపు అనమాట,
సపోర్టా?
సపోర్ట్
చూసారా ఎంత ఉందో కళాయి.
ఆ తాలింపు కలర్. నూనె అయితే వేసుకున్నామండి, తాలింపులు అనమాట.
కళాయి అంటే ఇది అంత ఇంతేనండి కళాయి. ఇది మామూలుగా ఇది మనం ఎంత అది పోదు కదా. మీరు బ్యాడ్ కామెంట్ చేయమాకండి.
ఓకే అండి, ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని మనకి తాలింపుకి అయితే ప్రిపేర్ చేసుకుని నూనె అయితే వేసుకున్నాము. కొంచెం తాలింపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. గోంగూర పచ్చ పచ్చడికి ఎప్పుడు మనకి తాలింపులు ఎక్కువగానే ఉండాలి. ఇదిగోండి కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ అయితే చక్కగా ఇలాగా కొట్టుకొని కింద నేలకి వేసుకుందాం. గరిటె పట్టదు కాబట్టి స్పూన్తో తిప్పేస్తున్నాం. తాలింపులు, ఎండుమిర్చి, కరివేపాకు. నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మనకి గోంగూర పచ్చడి కాబట్టి నూనె ఉండాలి, అందుకే అనమాట. పచ్చడి చక్కగా మజ్జిగ వేసుకొని ఇదిగోండి.
కొంచెం వేగితే మనకి తాలింపు కూడా రెడీ అయిపోద్దండి. తాలింపు అనేది కరెక్ట్గా మనం వేసామంటే పచ్చడి చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ అనేది బాగుండిద్ది అనమాట. ఇవి ఎందుకు ఉంచాను అంటే డౌట్ వచ్చింది మీకు, ఈ మిర్చి ఎందుకు ఉంచానంటే కొంచెం ఎగస్ట్రానే చెప్పుకున్నానండి నేను. ఇవి తాలింపు వేసిన తర్వాత పచ్చడి మనం అన్నం తినేటప్పుడు ఈ మిర్చి అనేది నంచుకొని తింటే బాగుండిద్ది అనమాట. అందుకని కొంచెం నేను ఎగస్ట్రా చెప్పుకున్నాను. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు మనకి తాలింపు అయితే రెడీ అయిపోయింది. అదిగోండి తాలింపు అనేది అలా రావాలి. ఓకే, చక్కగా మనకి పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఓకేనా? వేడి వేడి గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉంది రోటి గోంగూర పచ్చడి.
రోడ్డు గోంగూర పచ్చడా?
తాలింపు అనేది ఇలాగే వేసుకోవాలి పైన. తర్వాత ఇంకో బౌల్లో తీసుకొని మొత్తం మిక్స్ చేసుకుందాము. ఓకేనా? ఇప్పుడైతే మనకి గోంగూర పచ్చడి అయితే రోటి గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉంది ఏంటి అన్నది ఇప్పుడు ఇంకెందుకు ఆలస్యం చేయకుండా చూసేద్దాం. ఓకే అండి, ఇప్పుడైతే చక్కగా
Hi friends.
Hi friends.
తినేద్దాం వేడి వేడి పచ్చడి వేసుకొని. అంటే తాలింపు పెట్టాను కదా, అందుకని వేడి వేడిది అంటున్నాను.
Wow, smell super.
మొత్తం మిక్స్ చేశానండి నేను, వేరే బౌల్లో వేసి మళ్ళీ దీంట్లో వేసాను. మనకి ఇలా
మిరగాయ.
ఎండుమిర్చి చక్కగా నంచుకొని తింటే గోంగూర పచ్చడి భలే ఉంటుందండి. నేను టమాటా పచ్చడి అయినా గోంగూర పచ్చడి అయినా తింటాను అనమాట. అలాగా
ఆనియన్స్ కూడా కొట్టి కొయ్యిపోయావా? ఆనియన్స్ కూడా
ఆనియన్స్ దాంట్లో వేసాను పచ్చడిలో,
సపరేట్గా కోస్తే కొంచెం టేస్ట్ ఉండదు అనుకుంటా, అవసరం లేదా?
దేంటి దాంట్లో వేసి దంచితే
ఓకే.
మరి మెత్తగా ఏం దంచలేదు, ముక్కలు ముక్కలుగానే ఉంటాయి దాంట్లో. పచ్చడి అనేసరికి మేము ఇది ఇలాగే తింటామండి, ముగ్గురం ఒక పల్లెలోనే తింటాం అనమాట. అలా బాగుండిద్ది. సూపర్ ఉంది,
అదిరిపోయింది పచ్చడి, చాలా బాగుంది. దాంట్లో ఎండుమిర్చి అవి నంచుకొని తింటే ఇంకా బాగుంది.
మంచిగా అన్నంలో మంచిగా.
సూపర్ బాగుందమ్మా. మనకి ఏ కూరకైనా సరే కూరను మించిద్దండి ఇదైతే మన గోంగూర పచ్చడి సూపర్గా కుదిరింది.
అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మిరగాయలు కూడా కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఈ మిరగాయలు కూడా మనం ఒకవేళ వేసినా కారం ఎక్కువ అయిద్దండి. అందుకనే మామూలుగా అయినా నేను నంచుకోవడానికి కావాలి కదా అని చెప్పి కొద్దిగా ఎక్కువ వేపుకున్నాను. ఉల్లిపాయలు కూడా మరీ మెత్తగా అవ్వకుండా చక్క ముక్కలు ముక్కలుగా బాగుంది. తింటుంటే టేస్ట్, ఉల్లిపాయ టేస్ట్ కూడా మనకి తెలుస్తుంది అనమాట. ఇవి చూసారా, ఈ సైజు ఉల్లిపాయ ముక్కలు అయితే ఉన్నాయి. ఈ ముక్క ఉంటే సరిపోద్ది టేస్ట్. మనం విడిగా అయితే ఇంకా ఉల్లిపాయ అవసరం లేదు. మా పిల్లలకి పచ్చడి చేస్తే ఇలాగే తినిపించాలి. మీరు కూడా మీ ఇంట్లో అలాగే తినిపిస్తారా మీ పిల్లలకి?
టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అబ్బి అయిపోయింది అసలు, చక్క మెరగా అయిపోయింది.
మంచి టేస్ట్ వచ్చింది పచ్చడి. మనకి గోంగూర పచ్చడికి ఎప్పుడూ కూడా ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. తాలింపులో ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే పచ్చడి అనేది మనకి టేస్ట్ బాగా పెరిగిద్ది అనమాట. అందుకే నేను ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకుంటాను. ఇలా కలిపేసుకొని ఏం లేకుండా చక్కగా ఇంకో కూరతో పని లేదు, దేనితో పని లేదు, ఉట్టి పచ్చడి ఉంటే చాలన్నమాట. చక్కగా పల్లి నూనె అన్నం ఇలా తినేవచ్చు. తాలింపు కూడా పర్ఫెక్ట్గా పట్టిందండి, చాలా బాగుంది. దేనికైనా మనం పప్పు వండుకున్నా లేకపోతే ఇలా పచ్చడి చేసినా తాలింపు ముఖ్యం అనమాట. లేకపోతే చింతపండు చారుకైనా తాలింపు అనేది ఇలా పట్టిదనే మనకి టేస్ట్ అనేది బాగుండిద్ది. ఏగి వేయకుండా మరి తాలింపు వేసామంటే అది పచ్చి వాసన వచ్చిద్ది, అది టేస్ట్ ఉండదనమాట. చక్కగా ఇలా తాలింపు వేసుకుంటే అద్దరిపోయిద్ది ఏదైనా సరే, పప్పు అయినా సరే ఎరగ తీసేసిద్ది. చిన్నమ్మా తినేస్తున్నావు నువ్వు?
టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
మామూలుగా అయితే లేదు. ఉల్లిపాయ ముక్కలు కూడా చూడండి మెత్తగా అయితే అవ్వలేదు, పచ్చిగా సూపర్ ఉంది.
నేనైతే ఈరోజైతే మాకు చాలా చలిగా ఉందండి. సరే అని చెప్పి చలిగా ఉంది, నోటికైతే రుచిగా కమ్మగా కారం కారంగా ఏం తిందామని ఆలోచిస్తే సరే అని చెప్పి నేనైతే నిన్న మార్కెట్కి వెళ్ళి గోంగూర అయితే తీసుకొచ్చాను. ఆ గోంగూర చక్కగా ఒలిచేసుకొని నీట్గా కడిగేసి పెట్టి ఎండుమిరపకాయలు తీసుకొచ్చి నేనైతే ఇలా రోటి పచ్చడి అయితే చేసేసానండి. పచ్చడి అయితే మామూలుగా లేదు, ఏ కూర కూడా దీంతో అసలు దిగదూరిపోయి అనమాట దీని ముందు. ఎందుకంటే మన ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి సంగతి అందరికీ తెలిసిందే. అది
అది కూడా రోటి పచ్చడి కాబట్టి
అది రోట్లో చేసాం కాబట్టి ఇంకా టేస్ట్ అనేది అదిరిపోయింది అనమాట. అది కూడా మామూలు రోల్ కాదండి, నేను ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తా వెయిట్ చేస్తా నాకైతే ఆ రోల్ అనేది నాకు దొరికిందనమాట. అంటే నేనైతే కొనలేదు, వేరే వాళ్ళు ఇచ్చారు నాకు ఆ రోలు. సరే అని చెప్పి నేనైతే వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. ఈ రోల్ అయితే మామూలుగా లేదండి, ఏది చేసినా ఈ రోట్లో అనేది చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చక్కగా యమ రుచిగా నేనైతే గోంగూర పచ్చడి అయితే చేశాను అనమాట. దేని నవ్వుతుందా
అంత బాగుందనా?
ఆ.
మరి చెప్పు మరి ఫ్రెండ్స్, చెప్పు మరి, చెప్పు మరి ఫ్రెండ్స్కి.
మరి దేని నవ్వు వస్తుంది? మరి నవ్వితే తెలుసుద్ది వాళ్ళకే, నవ్వుతావు ఎందుకు? ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఏంటో మరి వీళ్ళు నవ్వుతున్నారు, ఇంకా అన్నం పెట్టట్లేదని నవ్వుతున్నారేమో, వాళ్ళకి ఆకలేస్తుంది. నేనేమో మీతో మాట్లాడుతున్నాను అనమాట, అందుకని ముగ్గురు సైకిల్ చేసుకుని నవ్వుకుంటున్నారు. మీరైతే ఏమనుకోమాకండి. చక్కగా ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో చూసిన వాళ్ళు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియో మళ్ళీ రేపు కలుద్దాం. వీలైతే ఆకలైపోతున్నారు ఆకలికి. ఓకే మరి బాయ్.
బాయ్.
బాయ్.